హలో, నేను మీ సిఎస్ రావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఐపీఎస్లు సంజయ్ అలాగే సునీల్ కుమార్ వీళ్ళిద్దరూ ఆయన చెప్పినట్టు ఎందుకు చేశారు? అసలు వాళ్ళు ఐపీఎస్లుగా ఉండాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారి సొంత మనుషులుగా ఎందుకు వ్యవహరించారు అనే దాని మీద విస్తృతంగా చర్చ జరిగింది. తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి అంశాలను కనుక పరిశీలిస్తే కేవలం కోట్లాది రూపాయలు సంపాదించేందుకు జగన్మోహన్ రెడ్డి గారితో అంటకాగారు వీళ్ళు అనేది స్పష్టమవుతుంది. సునీల్ కుమార్కి సంబంధించినటువంటి తాజా ఎపిసోడ్ కనుక మనం చూస్తే ఏసీబీకి రఘురామకృష్ణరాజు గారు రాసినటువంటి లెటర్ని బేస్ చేసుకొని మనం అంశాలను గుర్తు చేసుకుంటే అగ్రిగోల్డ్ బాధితులకు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్యాకేజీ ఇచ్చింది. ఆ ప్యాకేజీని ఏ విధంగా డైవర్ట్ చేశారు సునీల్ కుమార్ అండ్ తులసిబాబు వీళ్ళిద్దరు కలిసి సుమారుగా బాపట్ల దగ్గర ఉండేటువంటి జేపంగళూరు మండలంలో రామ్ రామ్కూర్ అనేటువంటి విలేజ్లో దాదాపు తొంభై మంది అగ్రిగోల్డ్ బాధితులు నకిలీ అకౌంట్లు సృష్టించారు. అగ్రిగోల్డ్ బాధితులు అని చెప్పి ఆ తొంభై మందిని అకౌంట్లోకి డబ్బుల్ని జమ చేసుకున్నారు. వాటిని సునీల్ కుమార్ అండ్ తులసిబాబు తీసుకున్నారు. అంతేకాదు, మరొక నాలుగు వందల మందికి సంబంధించినటువంటి నకిలీ ఐడీలు కూడా సృష్టించి ఈ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి డబ్బుల్ని జమ చేసి వాటిని కూడా వీళ్ళు సొంతం చేసుకున్నారు. అంతటితోటి ఆగలేదు. అగ్రిగోల్డ్ భూములు శంషాబాద్ గుంటూరు శంషాబాద్ హైదరాబాద్ సమీపంలో ఉన్నాయి. వాటిని వీళ్ళిద్దరూ సొంతం చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి బాధితుల్ని బెదిరించి వీళ్ళు ఆ భూముల్ని సొంతం చేసుకున్నారు అనేది రఘురామకృష్ణరాజు గారు తాజాగా ఏసీబీకి రాసినటువంటి లెటర్లో ఉన్నటువంటి అంశం. ఆధారాలను కూడా ఏసీబీకి అందజేశారు. ఏ డేట్న ఎవరి అకౌంట్లో ఎంత డబ్బు పడింది, ఆ డబ్బు ఎవరి ఖాతాలోకి వెళ్ళింది, ఇవన్నీ కూడా విత్ ప్రూఫ్ రఘురామకృష్ణరాజు గారు ఏసీబీకి అందజేశారు. అలాగే శంషాబాద్ షా షాద్నగర్ దగ్గర ఉన్నటువంటి అగ్రిగోల్డ్ భూముల్ని వీళ్ళు ఏ విధంగా బినామీ పేర్లతో పెట్టుకున్నారో కూడా ఆధారాలతో సహా ఆయన లెటర్లో పొందుపరిచారు. అంతేకాదు, ఒక కంపెనీని బెదిరించి గుజరాత్కు సంబంధించినటువంటి కంపెనీ నుంచి నైన్ లాజిక్ లాజిక్ అనేటువంటి కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించి ఆ సబ్ కాంట్రాక్ట్ ద్వారా దాదాపు లక్ష యాభై వేల సారీ కోటి యాభై లక్షలు ఈయన తీసేసుకున్నారు అనేది. ఆ కోటి యాభై లక్షలు ఫస్ట్ ఏమో గుజరాత్ కంపెనీ నుంచి సబ్ కాంట్రాక్టు నైన్ లాజిక్ కంపెనీకి ఇప్పించారు. ఆ నైన్ లాజిక్ కంపెనీకి ఇనిషియల్గా డెబ్బై ఐదు లక్షలు కట్టారు. ఆ కోటి యాభై లక్షలు గుజరాత్ కంపెనీ నుంచి నైన్ లాజిక్ కంపెనీకి పడిన తర్వాత ఆ లక్ష కోటి యాభై లక్షలు తీసుకున్నారు. ఈ మొత్తం ట్రాన్సాక్షన్స్లో నైన్ లాజిక్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు కన్నెగంటి ప్రదీప్ అనే అతను డెబ్బై ఐదు లక్షలు నష్టపోయాడు. ఒకవేళ ఇవ్వకపోతే ఆ ఫ్యామిలీ మీద గంజాయి కేసు పెడతానని చెప్పి బెదిరించాడు అని చెప్పి ఆ లెటర్లో పొందుపరిచారు. బహుశా కన్నెగంటి ప్రదీప్ అలాగే ఆయన సతీమణి కూడా ఈ విషయాన్ని చెప్పి ఉంటారు, లేదంటే రఘురామకృష్ణరాజు గారు ఆ లెటర్లో పొందుపరిచి ఉండరు. సో ఇన్ని దాష్టీకాలు చేసి కోట్లాది రూపాయలని సునీల్ కుమార్ అండ్ తులసిబాబు, ప్రస్తుతం జైల్లో ఉన్నాడు ఆయన తులసిబాబు, వీళ్ళిద్దరు కలిసి దాష్టీకానికి పాల్పడ్డారు అనేది కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ సునీల్ కుమార్ని విచారించాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఉత్తర్వుల ప్రకారం సునీల్ కుమార్ సంబంధించినటువంటి కేసు విచారణాధికారిగా సిసోడియా సీనియర్ ఐఏఎస్ ఉంటారు. ఆయన ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శిగా ఉన్నారు. ఆయనకి ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా ఈ విచారణ నివేదికను ప్రజెంట్ చేయాలి అనేది కూడా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంటే సునీల్ కుమార్ని ఇప్పుడు ఎవరు విచారించబోతున్నారు అని అంటే హరీష్ కుమార్ గుప్తా. ఎవరు ఈ హరీష్ కుమార్ గుప్తా అంటే డీజీపీగా ఆంధ్రప్రదేశ్ చేశారు ఎన్నికల సమయంలో. ఎలక్షన్ కమిషన్ ఆయన్ని డీజీపీగా నియమించింది. ఎప్పుడు రాజేంద్రనాథ్ రెడ్డి ఐపీఎస్ డీజీపీగా ఉండేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఆయన అనేక రకాల అవతవకలు పాల్పడుతున్నారని చెప్పి కంప్లైంట్స్ వెళ్ళిన తర్వాత ఎన్నికల కమిషన్ పరిశీలించి ఆయన్ని బదిలీ చేసి ఆయన స్థానంలో హరీష్ కుమార్ గుప్తాని డీజీపీగా నియమించింది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారిని నియమించి హరీష్ కుమార్ గుప్తా గారిని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా చేసింది. ఆయన ఇప్పుడు సునీల్ కుమార్ కేసుని విచారించబోతూ ఉన్నారు. ఏంటి సునీల్ కుమార్ కేసు అని అంటే, రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ చేశారు. ఎంపీగా ఉన్నప్పుడు తనని అరెస్ట్ చేసి సిఐడి ఆఫీస్లో రాత్రంతా ఉంచి తన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, రాజద్రోహం కేసు పెట్టి అని చెప్పి ఆయన అప్పట్లో కేసు పెట్టారు. అయితే ఆ కేసు రిజిస్టర్ కావాలి అప్పట్లో. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కేసుని రిజిస్టర్ చేశారు. ఆ కేసుని రిజిస్టర్ చేయడాన్నే తప్పుపడుతూ ఇది కేంద్ర సర్వీసులకు విరుద్ధం అని చెప్పి సునీల్ కుమారు తన ట్విట్టర్ పేజీలో, తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని ప్రభుత్వ విధుల్ని అడ్డుకునేలాగా ఈయన వ్యవహరించాడని చెప్పి కేసు పెట్టి కేసు సునీల్ కుమార్ మీద ఉంది. ఆ కేసుకు సంబంధించి విచారించాలి. ఇప్పుడు ఆ కేసుని గురించి విచారించడానికి హరీష్ కుమార్ గుప్తా గారు సన్నద్ధమవుతున్నారు. బహుశా రేపో మాపో సునీల్ కుమార్ని పిలిచి విచారించేటువంటి అవకాశం ఉంది. విచారించడంతో పాటు ఆయన మీద ఉన్నటువంటి అభియోగాలు అనేకం ఉన్నాయి. ఈ అభియోగాలు అన్నింటిని కూడా ఆయన ప్రూవ్ చేసుకోవాలి. రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించారా లేదా, తులసిబాబు లీగల్ అడ్వైజర్ రూపంలో ఆన్ పేపర్ చూపిస్తూ అతన్ని హత్యాయత్నం చేయడానికి పురిగొలిపారా లేదా? ముసుగులో వచ్చినటువంటి ముగ్గురు ఎవరు? వీటన్నిటికీ సునీల్ కుమార్ సమాధానం చెప్పాలి. ఇప్పటికే కీలకమైన సమాచారాన్ని జైల్లో ఉన్నటువంటి తులసి తులసిబాబు ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. విజయపాల్ విచారణాధికారిగా అప్పట్లో ఉన్నారు రఘురామకృష్ణరాజు కేసులో. ఆయన కూడా కొంత సమాచారాన్ని ఇచ్చారు, బట్ పూర్తి స్థాయిలో ఇవ్వలేదు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. విజయపాల్ ఏమో నాకు తెలియదు, గుర్తులేదు, వయసు రీత్యా నేను కోఆపరేట్ చేయలేదని చెప్పి ఆయన చెప్పారు. తులసిబాబు ఏమో ఒక పెద్ద ర్యాలీగా విచారణకి వెళ్ళాడు ఒంగోలుకి, ఒక ముప్పై కార్లు వేసుకొని. సో ఆయన కూడా ఏమీ చెప్పలేదు. కాకపోతే కొన్ని క్లూలు అయితే ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. ఆ క్లూ క్లూలను బేస్ చేసుకుని ఇప్పుడు సునీల్ కుమార్ని విచారించబోతున్నారు. సిఐడి మాజీ చీఫ్ ఈయన సునీల్ కుమార్, ఈయన్ని విచారించబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. సో ఈ విచారణ పూర్తయితే కనుక ఖచ్చితంగా సునీల్ కుమార్ జైల్లోకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి రఘురామకృష్ణరాజు గారు భావిస్తున్నారు. ఆయన లెక్క కూడా అదే. ఈ విచారణ జరుగుతున్నటువంటి సమయంలోనే సమాంతరంగా ఏసీబీకి సంబంధించినటువంటి కేసు కూడా బుక్ అయ్యేటువంటి అవకాశం ఉంది సునీల్ కుమార్ మీద. అది కూడా బుక్ అయితే కనుక ఖచ్చితంగా సునీల్ కుమార్ ఇప్పట్లో జైలు జైలు నుంచి బయట రాకుండా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంచనా రఘురామకృష్ణరాజు గారు వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి తులసిబాబు బెయిల్ మీద రావడానికి బయ ప్రయత్నం చేస్తున్నారు. అందుకే రఘురామకృష్ణరాజు గారు ఆల్రెడీ ప్రతివాదిగా తన పిటిషన్ని ఇంప్లీట్ చేయాలని ఆ కేసులో అని చెప్పి ఆయన హైకోర్టుకి ఇస్తే హైకోర్టు ఆ కేసుని విచారణని వాయిదా వేసింది. ఇప్పుడు తులసిబాబు జైల్లో ఉన్నారు. సునీల్ కుమార్ని రేపు మాపో విచారణకు పిలిచేటువంటి అవకాశం ఉంది, అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే అందరికీ ఆశ్చర్యకరం ఏంటంటే జత్వానీ కేసులో కాంతిరాణా టాటా కానీ, లేదా సీతారామాంజనేయులు కానీ, విశాల్ గున్ని కానీ, లేదా సంజయ్ కుమార్ ఐపీఎస్ కానీ, లేదా సునీల్ కుమార్ ఐపీఎస్ కానీ, వీళ్ళందరూ ఐపీఎస్లే. ఐపీఎస్ అంటేనే అదొక డిగ్నిటీ, అదొక మూడు సింహాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి గారి పంచలో జగన్మోహన్ రెడ్డి గారి మనుషులలాగా వ్యవహరించారనేది వాళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణలు. ఇంతకాలం అసలు ఎందుకు వ్యవహరించారు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పట్ల? గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి మనుషులుగా ఎందుకు వ్యవహరించారు ఐపీఎస్లు అనే దాని మీద పెద్ద విస్తృత చర్చ జరిగింది సమాజంలో. ఇప్పుడు వాటికి సమాధానం వస్తుంది. సునీల్ కుమార్ ఏమో ఎస్టీ ఎస్టీ కేసులకు సంబంధించినటువంటి అవగాహన కల్పించడానికి ఆయనేమో కొన్ని కోట్ల రూపాయలు దోచేశాడు శిక్షణా తరగతులు పెట్టినట్టు. సునీల్ కుమార్ గారేమో ఇప్పుడు అగ్రిగోల్డ్కు సంబంధించినటువంటి బాధితుల నుంచి నిధులను డైవర్ట్ చేసుకున్నాడు. అలాగే బినామీ కంపెనీ ఒకటి గుజరాత్కి సబ్ కాంట్రాక్ట్ ఇప్పించి అక్కడ కొన్ని కోట్ల రూపాయలు కొట్టేశారు. అంటే కోట్లాది రూపాయలు దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అవకాశం, దానికి ఉడతాభక్తిగా, దానికి ప్రతిఫలంగా జగన్మోహన్ రెడ్డి గారి మనుషుల్లాగా ఐపీఎస్లు వ్యవహరించారు అనేటువంటి సమాధానం ఈ కేసులు, ఈ ఫిర్యాదులు, ఈ ఆరోపణల రూపంలో స్పష్టతను ఇస్తూ ఉన్నాయి.
సో Sunil Kumar అలాగే సంజయ్ వీళ్ళిద్దరిని డిస్మిస్ చేయాలా లేదా అరెస్ట్ చేయడం వరకు సస్పెండ్ చేయడం వరకు పరిమితం చేయాలా? ఏం చేయాలి ఈ ఐపీఎస్ని? అలాగే సీతారామాంజనేయుల్ని ఏం చేయాలి, విశాల్ గునిని ఏం చేయాలి, కాంతిరాణి టాటాని ఏం చేయాలి? ఇలాంటి ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్కి అవసరమా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.